నమస్తే అండి. రాజకీయం అనేటటువంటిది ఎన్నికల వరకే ఉండాలి తప్ప ఎన్నికల తరువాత రాజకీయం అంటూ ఉండకూడదు. ఒక పార్టీ ఆ పార్టీ ఈ పార్టీ అంటూ ఉండకూడదు. మరి 40 ఏళ్ల రాజకీయ అనుభవము, 15 ఏళ్ల ముఖ్యమంత్రిగా అనుభవము వయసు రీత్యా ఉండాలి. కానీ చంద్రబాబు నాయుడు గారు కార్యకర్తల సమావేశంలో వైసీపీ నాయకులకు పనులు చేస్తే పామును పాలు పోసి పోషించినట్లే అని ఆయన హెచ్చరించటం ఇది దేనికి సంకేతం అనుకోవాలి? అలాగే రెడ్ బుక్ రాజ్యాంగం అమలు చేయటం, ఎన్నికల తరువాత ఇది వైసీపీనా, కాంగ్రెసా, సిపిఐయా, సిపిఎం, జనసేన, టీడీపీ అని రాజకీయాలు ఉండవు. ఆ రాష్ట్రానికి ముఖ్యమంత్రి ఏపీ ప్రజలకు తండ్రి లాంటి వారు. ఏపీ ప్రజలంతా తన బిడ్డలే. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయాలు చూడలేదు, పార్టీలు చూడలేదు, వ్యక్తులను కూడా చూడలేదు. ఎవరైతే అర్హులో ఒక అర్హత ఉంటే చాలు, అర్హతను బేస్ చేసుకుని మాత్రమే చూశారు ఆయన. వాళ్ళు టీడీపీనా, జనసేన, కాంగ్రెసా లేదా ఇంకో పార్టీ ఇంకో పార్టీ అని చూడలే. అర్హులైనటువంటి ప్రతి లబ్ధిదారునికి కూడా ఆ సంక్షేమ పథకాలు అందాయి, ఆ నవరత్న పథకాలు, సంక్షేమ పథకాలు అందాయి. అందుకున్న వారిలో చాలామంది తెలుగుదేశం పార్టీ ఎంపీటీసీలు, జడ్పీటీసీలు, సర్పంచులు, అట్లాగే ఇట్లాంటి వాళ్ళు అంతమంది కూడా ఉన్నారు, చాలామంది ఉన్నారు. తెలుగుదేశం పార్టీ నుంచి ఉన్నారు కూడా. శ్రీకాకుళంకు చెందినటువంటి ఒక ఎంపీటీసీ కూడా ఈ విధమైన ఈ విషయాన్ని కూడా చెప్పారు. మరి తెలుగుదేశం తరపున పోటీ చేసినటువంటి ఒక బీసీ నాయకుడు బీసీలకు ఇన్ని స్థానాలు ఎంపీలు కానీ ఎమ్మెల్యేలు కానీ రాజ్యసభ సీట్లు ఇవ్వటం కానీ జగన్మోహన్ రెడ్డి గారికే ఇది సాధ్యం అనేటటువంటి విధంగా చెప్పినటువంటిది. బీసీలను కూడా అన్ని వర్గాల వారిని కూడా కలుపుకొని పోయేటటువంటి పరిస్థితి చూసాము. మరి వీరిస్తామన్నటువంటి సూపర్ 6 సంక్షేమ పథకాలను కూడా ఎప్పుడు అమలు చేస్తారో, ఏం చేస్తారో, ఈ కూటమి పరిపాలన ఎలా ఉంటుందో అనేటటువంటి విధంగా ఒకంత ప్రజల్లో ఆందోళనకరంగా ఉన్నటువంటి పరిస్థితి. దీనిపైన మీ కామెంట్ తెలియచేయండి. నమస్తే.